అన్నీ కోల్పోయినప్పుడు ప్రభు దగ్గర మనం ఉండగలుగుతామా? అట్లాంటి వ్యక్తిని ఈరోజు మీకు చూపించాలని ఆశపడుతున్నాను. దయచేసి అందరూ కూడా చదువుదాం. యోబు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవై వచనం నుండి చదువుదాం. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములను చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఇట్లా, నేను నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళుదును. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ మన ఒక వ్యక్తిని గమనిస్తున్నాం. ఆయన పేరు యోబు. ఏం పేరు ఆయన పేరు? జాబ్, యోబు. హల్లెలూయా, హల్లెలూయా. యోబు గురించి దేవుడు అద్భుతమైన ఒక మాట అంటాడు చూడండి. మొదటి అధ్యాయంలో మనం గమనిస్తే ఒక నాలుగు మాటలు చూడండి. యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. దేవుడు యోబుకిస్తున్నటువంటి ఘనతను మనం గమనిస్తే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనమును విసర్జించిన వాడు. మరి ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి, ఇంత మంచి లక్షణాలు ఉన్నాయి కదా యోబు దగ్గర. మరి దేవుడు ఎందుకు కష్టాలు అనుమతించాడు? ఎందుకు దేవుడు తన జీవితంలో శ్రమలు అనుమతించాడు? తన భార్య చేత వేదన పడ్డాడు, పిల్లలు చనిపోయారు, ఆస్తి నష్టం అయిపోయింది, పశువులు చచ్చిపోతున్నాయి, అన్నీ కూడా పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు, సర్వం కోల్పోయాడు. ఊజు దేశంలోనే చాలా గొప్ప ధనవంతుడి యోబు. కానీ యోబు గతి చివరికి ఎలాగొచ్చింది? మొదటి అధ్యాయంలోనే మనం గమనిస్తే తన పై వస్త్రములను చింపుకొని, తల వెంట్రుకలు గొరించుకొని, నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసే స్థితికి వచ్చేసాడండి. అంటే అన్నీ కోల్పోయినా సరే నేల మీద పడి నమస్కారం చేసి ఏమంటున్నాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను. హల్లెలూయా. ఈరోజు నువ్వు చెప్పగలుగుతావు ఈ మాట? యోబు ద్వారా దేవుడు నీతో నాతో శ్రేష్టంగా మాట్లాడుతున్నాడమ్మా. అయ్యా, ఈరోజు నా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు, వింటున్నావా? సర్వం కోల్పోయినా సరే నా దేవుడు యేసయ్యా అని నువ్వు చెప్పగలుగుతావా? ఒకవేళ నీ జీవితంలో దేవుడు శ్రమలు అనుమతించినా, ఒకవేళ దేవుడు నీ జీవితంలో కష్టాలు అనుమతించినా, నా దేవుడు యేసయ్యా, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనేను అని నువ్వు చెప్పగలుగుతావా? ఒక రోజున మరి ఒక ఆయన చనిపోతే తన భార్య ఏడుస్తూ ఉంది, ఓరే దేవుడా, నువ్వు ఉండవా, సచ్చినవారా నాయనా, నా భర్తను తీసుకున్నావు కదరా, మంచోడు కదరా నా భర్త అంటే. ఇప్పుడు భర్త చనిపోతే ఎవరిని దూషిస్తుందేమా? దేవుణ్ణి దూషిస్తా ఉంది. పేరుక క్రైస్తవులు అండి చాలామంది. అన్నీ కోల్పోయేటప్పుడు వాళ్ళ ముఖాలు చూడాలి, వాళ్ళ బాధ చూడాలి, ఎంతైనా మాట్లాడతారు, ఎంతైనా చేస్తారు, పాస్టర్నైనా కొట్టడానికి సిద్ధపడతారు. చేయరా? నేను మీకు ఒక ఫోటో చూపిస్తున్నాను, దయచేసి తప్పుగా అనుకోవద్దు, దయచేసి ఎవరు కూడా ఈ ఫోటో ఇట్లా చూపిస్తున్నానని. కానీ మీకు ఒక వాస్తవం తెలియపరచాలని ఆశప ఇక్కడ చూడండి, దైవ సేవకులను నడి రోడ్డులో సువార్త ప్రకటిస్తున్నారని వారి వస్త్రాలు తీసేశారండి. కానీ ఇక్కడ మీరు గమనిస్తే పక్కన చూడండి, వాళ్ళ సంఘస్థులు ఎంతమంది ఉన్నారో చూడండి. వాళ్ళ సంఘస్థులు ఎంతమంది ఉన్నారో పక్కనే ఉన్నారు, కానీ వారికి సపోర్ట్ చేసే వారు ఎవరు లేరండి. పాస్టర్ అమ్మ బట్టలన్నీ ఊడదీసేశారు, పాస్టరే బట్టలన్నీ ఊడదీసేశారు, పాస్టరే భుజం మీదకి ఆమెను ఎక్కించారండి, ఆమెను ఊరేగిస్తూ ఉన్నారు. సంఘం ఏమైంది? ప్రార్థన చేసుకున్న వాళ్ళందరూ ఏమయ్యారు? మందిరంలో బల తీసుకున్న వాళ్ళందరూ ఏమయ్యారు? గుంపులో కలిసిపోయారు. ఇదేనా క్రైస్తవ జీవితం అంటే? నీలో రోషము లేదా? దేవుని కోసం నువ్వేం చేశావు? ఈ రోజున మరి దైవసేవకులు ఎంతో కష్టపడుతున్నాం. ఒకవేళ రేపు మీ సంఘాల మీదకి ఎవరైనా ఒక మతోన్మాదులు ఎవరైనా వచ్చారనుకోండి, మీరేం చేస్తారో తెలుసా? సింపుల్గా ఆ చర్చొద్దులేవే మనం మానుకుందామని మానుకుంటారు మీరు. ఇంట్లోనే చేసుకుందామని మానుకుంటారు మీరు. దేవుడు చేసే కార్యాలు మీకు గుర్తుండవు కదా, దేవుడు చేసిన మేలులు మీరు మర్చిపోతారు కదా. కానీ మీరు సంఘం మానుకుంటారు, కానీ సేవకుడు సంఘంలోనే ఉంటాడు కదా. అట్లాగనే మణిపూర్లో సేవకులు గొంతులు కోసారు, వాకిళ్ళకు ఏలాడదీశారు, మందిరాలు కాల్చేశారు, సజీవ దహనాలు చేసి పారేశారండి. ఈరోజు మరి మీరు రికార్డులో చూసుకోండి, సంఘ సభ్యులు ఎవరైనా చచ్చిపోయినట్టు ఉన్నదా? పాస్టర్లేనండి చచ్చిపోయేది, హతసాక్షులయ్యేది వాళ్ళే. ఇప్పుడు నేను కూడా చర్చిలలో ఉంటాను, కానీ నాకు కూడా ఒక ధైర్యం ఏంటంటే రేపు నాకు కూడా సపోర్ట్ ఎవరు రారు, ఎంత సేవ చేసినా మనుషుల బుద్ధి మార్చుకోరు, ఆచారాలు మార్చుకోరు, పద్ధతులు మార్చుకోరు. మా భార్యకి చెప్పే నేను, ఇదిగో రేపు మన గతి కూడా ఇలాగే పట్టొచ్చునేమో, నువ్వేమంటావు? నా భార్య ఒక అద్భుతమైన మాట నింది, ఏమైనా సరే నేను ప్రభు కోసం చచ్చిపోతా, అందుకే సేవకు వచ్చాననింది. హల్లెలూయా. నేను కూడా అదే తీర్మానమే. ఈరోజు ఈ లోకములో మనం దిగంబరులుగా వచ్చాము, దిగంబరులుగానే పోతాం. ఓ మమ్మల్ని ఎంతో గొప్ప గొప్ప వాళ్ళు, మా వారు బయట వారు ఎంతోమంది అవమానించారండి మమ్మల్ని, ఎంతోమంది మమ్మల్ని గేలి చేశారండి. మమ్మల్ని ఎంత మా సంఘం నిలబడలేదే, పోనీ మాకు బయటలో ఎవరు సపోర్ట్ చేయలేదే. మా బ్రతుకు మేము బ్రతికే, మా తిప్పలు మేము పడ్డాం, తిని తినక సేవ చేసి కష్టపడుతున్నామండి. నాలాంటి దైవజనులు ఎంతోమంది ఇట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారండి, నిజాయితీ కష్టపడే వాళ్ళు. కానీ మీరు నిజాయితీ కష్టపడే వాళ్ళ కోసం నిలబడరు కదా. ఊరికే దొంగ ప్రార్థన చేసే వాళ్ళకు, మోసకరమైన మాటలు మాట్లాడే వాళ్ళకు, అబద్ధ ప్రవక్తలు, అబద్ధ బోధలు వాటిని ఆకర్షించబడ్డారు మీరు, ఆ మాయలో చిక్కుబడ్డారు. మీ అవసరం అయిపోతే చాలు మానుకుంటున్నారు. ఏదైనా ఆపద వస్తుందంటే ఇంట్లో ఉంటారు. సింపుల్గా నేర్చుకున్నారండి చాలామంది క్రైస్తవులు. ఈరోజు యోబుని చూసి నేర్చుకోవాలి మనం. యోబు జీవితాన్ని కోల్పోయినా సరే దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు అంటున్నాడు. ఈరోజు నీ జీవితం ఏం కోల్పోయినా సరే నేను నీతోనే ఉంటా ప్రభువా, యోబు మనం గమనిస్తే శ్రమలు అనుమతించబడ్డాయంటే దేవుడు యోబు నమ్మాడని అర్థం. నా బిడ్డ పడిపోడు, నా బిడ్డ నా చెయ్యి విడిచిపెట్టడు, నా బిడ్డ మరి నన్ను దూరం పెట్టడు అని దేవుడు నమ్మాడు, శ్రమలు అనుమతించినాడు. ఈరోజు నీ జీవితంలో ఎన్నో శ్రమలు వస్తున్నాయా? అవి నీకు దేవుడు అనుమతించి నీ మీద నమ్మకం పెట్టుకున్నాడు, నువ్వు జయించగలుగుతావని. ఒక నీకు జయించడం చేతకావడం లేదా? దేవుని సహాయం నీకు ఉంటుంది, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అయితే ప్రతి విషయంలో ప్రభుని ఘనపరచడం నేర్చుకో. ప్రభువుని అడుగు, ప్రభువా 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 అని అడిగితే ఆయనకు మార్గం బోధిస్తాడు, సహాయం చేస్తాడు. ప్రియ తమ్ముడా, ప్రియ అన్న, చెల్లి, ఈరోజు ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా మీ సంఘాలు మీరు అంటి పెట్టుకొని ఉన్నారా? మీ సేవకులను గౌరవిస్తున్నారా? ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు అందరు కలిసి ఉన్నారా? ఆలోచన చేసుకోండి. రాబోయే దినాలు చాలా కష్టకాలాలు రాబోతున్నాం. రాబోయే దినాలు ఎన్నో కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సంఘాలు, సహవాసాలు. మరి మీరు సింపుల్గా కలిసిపోయే వారు ఉంటే నిష్ప్రయోజనమైన భక్తి ఇంతకాలం మీరు చేసింది. లోకంలో కలిసిపోకుండా మన ప్రాణం తీసినా సరే యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున మరి యోబును చూసి మనం నేర్చుకుందామా? యోబుని దేవుడు ఘనపరుస్తున్నాడు. యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుని యందు భయము భక్తి కలిగిన వాడు, పాపమును విసర్జించిన వాడని ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు నిన్ను బట్టి కూడా రేపు నా దేవుడు అలాగనే సాక్ష్యం చెప్పాలయ్యా. లోకంలో ఒక సామెత ఉంది, పుట్టాక బతుకంటూ ఒక అర్థం ఉండాలని కదా. ఈరోజు మనం కూడా దేవుని బిడ్డలుగా మనం పుట్టాము, దేవుని బిడ్డలుగా మనం ఉన్నాము, దేవుని బిడ్డలుగా మనం జీవిస్తున్నాము. ఈ బతుకు కూడా ఒక అర్థం ఉండాలి కదా. ఏం చేస్తున్నావు, ఎలాగ జీవిస్తున్నావు? విచ్చలవిడితనము, ఇష్టానుసారమైన జీవితము, లోక పాపములు మోసుకుపోతూ దేవుని సన్నిధికి రాక, దేవుని మాటలు వినక, ఈరోజు దైవ సేవకులను కూడా దూషించేవారు లేరా సంఘాలలో? పాస్టరే పొరపాటున దశంభాగాల గురించి చెప్పాడు అనుకో, ఇంకా దశంభాగాల గురించి చెప్తాను రాంగా. మీరేమో బయట ఎంతైనా సంపాదించి ఎంతైనా కుప్పలేసుకోవచ్చు, పాస్టర్ మాత్రం సైకిల్ దొక్కుతానే ఉండాలా? చినిగిపోయిన సొక్కా, ఇస్త్రీలను సొక్కాలు వేసుకొని తిరుగుతాడా? నన్ను కూడా చాలామంది మరి అనేవారు, ఏం కళ్యాణ్ బాబు నువ్వు షార్ట్ వేసుకుంటావు, ఏం కళ్యాణ్ బాబు నువ్వు చినిగిపోయిన టీ షర్ట్లు వేసుకుంటావు, ఏం కళ్యాణ్ బాబు ఎప్పుడు అట్లుంటావు. దేవుడు ఇచ్చాడు ఈ బతుకు చాలు నాకున్న దాంట్లో. నాకేమి రాత్రి పగుళ్ళు ఎక్సలెంట్ బట్టలు వేసుకోవాలి, రిచ్ లైఫ్ ఉండాలి నాకు అవసరం లేదు. ఇచ్చినప్పుడు అనుభవిస్తానేమో, కానీ నాకు అట్లా లేదు, అసలు ఆలోచన లేదు కదా. నా దేవుడు నాకు ఏది ఇస్తే అనుభవిస్తూ పోతూ ఉంటా అంతే. ఈ లోకం ఏది శాశ్వతమైనది కాదు, అన్నీ వదిలేసి వెళ్ళిపోవాల్సిన వారు నువ్వైనా నేనైనా. ఇప్పుడు ఈ వస్త్రాల మీద పిచ్చి పెట్టుకున్నాను అనుకో, ఈ వస్త్రాలు సాయంత్రంకి ఏమైపోతాయి? నలిగిపోతాయి, ల్యాండ్రీకి వేయాల్సిందే కదండి. ఇదేమన్నా ఒక నెల రోజులు ఇలాగే గంజి పట్టింది ఇలాగే ఉంటుందా? ఉండదు కదా. అలాగే ఈరోజు మన జీవితంలో కూడా ఏది కూడా శాశ్వతం కాదు. దేవునికి ఒక బండి ఇచ్చాడా? అనుభవించు. దేవునికి ఒక కారు ఇచ్చాడా? అనుభవించు. ప్రభా నీకు స్తోత్రం, యెహోవా ఇచ్చాడు చాలు. ప్రభా బంగారు ఇచ్చావు చాలు. ప్రభా పిల్లల్ని ఇచ్చావు చాలు. యెహోవా ఇచ్చావు. యెహోవా తీసుకునేను ఆ మాట రావాలి. ఒకవేళ నా జీవితంలో ఇప్పుడు సపోజ్ నా బండి పోయింది అనుకోండి, నేనంట యెహోవా తీసుకున్నాడు. జీవితం పోగొట్టుకున్నా నువ్వు ఇచ్చినావు, నువ్వు తీసుకుంటున్నావు, నాకు చాలు. నాకు నీ కోసం పాటు పడతా నేను ఉన్నంతకాలము. ఇది నా నిశ్చయం, నా తీర్మానం. నేను ఉన్నంతకాలం నీకోసమే సేవ చేస్తా, నీకోసమే బతుకుతా, ప్రయాసపడతా, నా చివరి క్షణం వరకు నా తుది శ్వాస నీ సేవలోనే. హల్లెలూయా. నాకెప్పుడు ఒక అలవాటు ఉంది, ప్రభు పాదాల దగ్గర పడి ఏడ్చడం, అడగడం, ప్రభువా ప్రభువా ప్రభువా. వాక్య ప్రకారం ఏమో ఇచ్చి శోధించాలి. నీ హృదయం ఇవ్వాలి, నీ జీవితం ఇవ్వాలి, నీ అర్పణ ఇవ్వాలి, నీ కానుక ఇవ్వాలి. ఏదైనా సరే ముందు ప్రభుకి ఇచ్చి ప్రభుని అడుగు, జరగకపోతే నన్ను అడుగు. హల్లెలూయా. నిర్లక్ష్య స్వభావం తీసేసుకోండి అమ్మా. ఎవరో ఇస్తారులే అనుకోవద్దమ్మా. వంద రూపాయలు కూడా నీ దగ్గర ఉండదా? ఐదు వందలకు లేదా? రెండు వేలకు లేదా నీ దగ్గర? ఐదు వేలకు లేదా? అయ్యా అంత ఉద్యోగం చేస్తున్నావు, అంత స్థితిలో దేవుని నిలబెట్టినాడు. ఏమ్మా అంత స్థితిలో దేవుని నిలబెట్టినాడు. ఈరోజు ఏం చేస్తున్నారు మీరు ప్రభు కోసము? మీ సంఘానికి ఒక రూపాయి సహకరించలేరు, దేవుని టీవీ పరిచర్లకు సహకరించలేరు, మంద నిర్మాణాలకు సహకరించలేరు. మీ ముందర ఇన్ని అవసరతలు మేము పెడుతున్నాం, నిజాయితీగా పెడుతున్నాం. మీరు ఎప్పుడైనా వచ్చి చూసుకోవచ్చు. నేను ఎప్పుడు అక్కడే ఉంటా, చర్చి దగ్గరే. ఏమి ఉన్నాయో ఏమి లేవో మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. రాగలుగుతారా మీరు? ముందుకొచ్చి చేయగలుగుతారా దేవుని పనిని? రండి. ఈ లోకంలో మీరు ఎంత సంపాదించినా అవన్నీ ఒకనొకరు అన్నీ ఎగిరిపోయేటివి, అన్నీ తీసుకొని పోతాడు దేవుడు. ఏవి ఉండవు మీకు ఈ లోకంలో. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు నిలబడ్డం నేర్చుకోండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు యోబును చూసి నేర్చుకుంటారని నేను ఆశపడుతున్నాను. ఏమి ఉన్నా ఏమి లేకపోయినా ప్రభులో ఆనందించాడు. యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకునేను అన్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఇస్తే ఇచ్చావు ప్రభా నీకు స్తోత్రం. ఒకవేళ తీసుకుంటే తీసుకున్నావు ప్రభా నీకు స్తోత్రం. జీవితం నాశనం అయిపోయినా ఏది జరిగినా సరే ప్రభా నీకు వందనాలు అంతే. నా జీవితం అదే నేర్చుకున్న ప్రభా ఏదైనా సరే నీకు స్తోత్రం. దేవుని దగ్గర బల నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అనిపించుకోండి. నిజాయితీగా కష్టపడుతున్న సేవకునికి మీరు సహకారిగా ఉండండి. నిజాయితీగా మీకోసం రాత్రి ఉపవాసం రోజు ప్రార్థన చేస్తున్నాను ప్రతి పేర్ల కోసం నిజాయితీ కలిగి ఉండండి, ముందుకు రండి. అప్పుడు నా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.